అవిశ్వాసం అనేది ఒక అపోహ. టీ కప్పులో తుఫాన్. ఐక్యత చాటుకున్న బీఆర్ఎస్ కౌన్సిలర్ల బృందం. పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాము. గౌరవ నిరంజన్ రెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వంలో ప్రజాసేవకు అంకితం అవుతాము. బీఆర్ఎస్ కౌన్సిలర్లు, నాయకులు, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డితో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు.
స్వామి శరణం. తెలంగాణ భవన్లో మన మున్సిపాలిటీ బీఆర్ఎస్ అధికార పక్షం తెలంగాణ భవన్లో గౌరవ మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారిని, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ బీఆర్ఎస్ కౌన్సిలర్లు మొత్తం 23 మంది కూడా ఐకమత్యంతో ఉన్నాం. ఈ ఇటీవల వార్తా కథనాల్లో వచ్చినటువంటి కొన్ని వార్తలను తేటతెల్లం చేస్తూ బీఆర్ఎస్ కౌన్సిలర్లందరూ కూడా ఐకమత్యంగా ఏకపక్షంగా ఉన్నారని తెలియజేయటకు రాష్ట్ర పార్టీకి, రాష్ట్ర నాయకత్వానికి, మన wanaparthy నియోజకవర్గ నేతలైనటువంటి నిరంజన్ రెడ్డి గారికి, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి మూకుమ్మడిగా ఏకాభిప్రాయంతో మేమంతా కలిసి ఉంటాం. ప్రజలకు రానున్న సంవత్సరంలో మున్సిపాలిటీ తరఫున జరగాల్సినటువంటి సేవలన్నీ ఐకమత్యంగా ఉండి అందిస్తామని, దానికి మీ ఆశీర్వాదం కావాలని వాళ్ళని కోరడం జరిగింది. సభ్యులందరూ కూడా ఏకోకంఠంతో ఐకమత్యాన్ని ప్రదర్శించారు. సభ్యులందరికీ మాకు సహకరించినటువంటి నిరంజన్ రెడ్డి గారికి, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా wanaparthy మున్సిపల్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తాం. జై తెలంగాణ.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు wanaparthy జిల్లా కేంద్రంలో పురపాలక సంఘంలో అవిశ్వాసం పెడుతున్నట్టు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి బోగస్ ప్రచారానికి స్పందించి ఈరోజు హైదరాబాద్కు తెలంగాణ భవన్కి మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు, మరి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. అందరు కూడా వారి వారి మనసులో ఉన్నటువంటి అన్ని మాటలు కూడా క్లియర్గా మాట్లాడుకోవడం జరిగింది. మేము ఎలాంటి అవిశ్వాసానికి పోవడం లేదు. కొంత మా లోపల ఉన్న చిన్న చిన్న సమస్యల ద్వారా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాలను మేమంతా కూడా తిప్పి కొడతామని చెప్పి మా కౌన్సిల్ సభ్యులంతా 23 మంది కూడా అందరం ఇక్కడికి రావడం జరిగింది తెలంగాణ భవన్కి. మేము అందరం కూడా ఐక్యతతో పార్టీ కోసం సమిష్టిగా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అధిష్టానం అభిప్రాయం మేరకే మేము అందరం కూడా పనిచేస్తాం. మా అందరి వార్డులో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల పరిష్కారం కోసం మేమేదో చిన్న సమస్యని మాట్లాడుకుంటే దాన్ని అవిశ్వాసంగా పోతున్నట్లు కాంగ్రెస్ అబద్ధ ప్రచారాలు చేసి మాలో ఐక్యతను దెబ్బతీయడానికి వాళ్ళు చేసినటువంటి కుట్రలను తిప్పికొడుతూ ఈరోజు తెలంగాణ భవన్ నుంచి ఒక సవాల్ కూడా విసురుతున్నాం. కాంగ్రెస్ నాయకులారా, ప్రజల్ని మోసం చేసి ప్రజలకు 6 గ్యారంటీల పేరు మీద అబద్ధాల గ్యారంటీలు చెప్పి ఈరోజు రాజ్యం ఎక్కి మీరు మాలో ఉన్న ఐక్యతను దెబ్బతీయాలని చూస్తే మీకు తప్పకుండా సమాధి కడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మా బీఆర్ఎస్ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఇక్కడ ఐక్యత రాగంతో ఉన్నాం. మేమంతా ఐక్యత పనిచేస్తామని మరొకసారి.